కేవలం పదహారు కోట్లతో రూపొంది మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసిన ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ కాంతారా సృష్టించిన సంచలనాలు అన్నీ ఇన్ని కావు. అందుకే దానికి ప్రీక్వెల్గా రూపొందుతున్న Kantara chapter one the legend మీద విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. కేజీఎఫ్, సలార్ లాంటి పాన్ ఇండియా మూవీస్ నిర్మించిన హోంబాలే ఫిలిమ్స్ దీని మీద భారీగా ఖర్చు పెట్టింది. అక్టోబర్ రెండు థియేటర్లో అడుగుపెట్టబోతున్న ఈ డివోషనల్ డ్రామా మీద ఊహించని వివాదాలు తలెత్తుతున్నాయి. ఏకంగా బాయ్కాట్ అంటున్నాయి. ఇటీవలే విడుదలైన పవన్ కళ్యాణ్ ఓజీ ప్రీమియర్లను బెంగళూరులో పలువురు కన్నడ మద్దతుదారులు అడ్డుకున్నారు. పోలీసులు రంగప్రవేశం చేసి షో క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. ఈ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఉద్దేశపూర్వకంగానే తెలుగు సినిమాల మీద వ్యతిరేకత చూపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన పవన్ ఫ్యాన్స్ మేము కూడా మీ సినిమాలు చూడమంటూ ఎక్స్, ఇన్స్టా వేదికగా పలు ట్విట్టర్లు పోస్టులు చేశారు. గతంలోనూ ఇలాంటి సంఘటనలు జరిగినప్పటికీ ఓజీ విషయంలో బాగా హైలైట్ అయ్యాయి. కాంతారా చాప్టర్ వన్కు ఏపీ, తెలంగాణలో టికెట్ రేట్లు పెంపు కోసం నిర్మాతలు విన్నపం చేసుకున్నట్టు వచ్చిన వార్త మూవీ లవర్స్లో ఆగ్రహం కలిగించింది. డబ్బింగ్ సినిమాలకు వెసులుబాటు ఇవ్వకూడదని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. నార్త్ అమెరికాలో కాంతారా హిందీ వర్షన్ టికెట్ పది డాలర్లు ఉంటే తెలుగుకి ఇరవై డాలర్లు నిర్ణయించడం మరింత ఆగ్రహానికి కారణమవుతుంది. టాలీవుడ్ ఆడియన్స్ని టేక్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకునే ఇలాంటి చర్యలను మూకముడిగా అడ్డుకోవాలని సినీ ప్రియులు పిలుపునిస్తున్నారు. ఇవి చాలదన్నట్టు నిన్న హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరో కమ్ దర్శకుడు రిషబ్ శెట్టి పూర్తిగా కన్నడలో ప్రసంగించడం నెటిజన్లను కోపం తెప్పించింది. భాష రాకపోయినా కనీస ప్రయత్నం చేయకపోవడం పట్ల విమర్శలు సంధిస్తున్నారు. ధనుష్, విక్రమ్, ధ్రువ సర్జా లాంటి ఇతర హీరోలు ఒకటి రెండు పదాలైనా మాట్లాడే ప్రయత్నం చేసి ప్రేక్షకుల పట్ల గౌరవం ప్రకటించేవారు. అలాంటిది తెలుగు అంతో ఇంతో వచ్చి కూడా కేవలం గెస్ట్ వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ కోసం పూర్తి కన్నడలో మాట్లాడడం పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నారు. రిషబ్ శెట్టికి ఇలాంటి ఉద్దేశాలు లేనప్పటికీ బయటకి మాత్రం వేరేలా ప్రొజెక్ట్ అయిపోయింది. నిజానికి కాంతారా చాప్టర్ వన్కి మన దగ్గర మంచి బజ్జే ఉంది. పంపిణీ హక్కులు పెద్ద రేట్లకు కొని మైత్రి సంస్థ ముందు రోజే షోలు వేసేందుకు రెడీ అవుతుంది. ఇలాంటి టైంలో జరిగిన ఈ పరిణామాలు ఆందోళన కలిగించేవి. ఒక పక్క బాక్సాఫీస్ వద్ద ఓజీ స్ట్రాంగ్గా ఉంది, ఇంకోవైపు ధనుష్ ఇడ్లీ కొట్టు తమిళనాడులో గట్టి పోటీ ఇస్తుంది. ఇప్పుడు ఈ బాయ్కాట్ ప్రచారం వల్ల కాంతారాకు ఇంకో సమస్య వచ్చి పడింది. షూటింగ్ జరుగుతున్న సమయంలో ఎన్నో అవాంతరాలు ఎదుర్కొన్న రిషబ్ శెట్టి రిలీజ్ ముంగిట వచ్చిన ఈ ముప్పులను ఎలా ఎదుర్కొంటారో చూడాలి.